మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన వారులారా, ప్రభు యొక్క ఆశ్చర్య కార్యములు, అద్భుతమైన కార్యములు, స్వస్థత కార్యములు మీతో పంచుకున్నట్టుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సమయంలో మీతో పంచుకున్నట్టుకు ఆయన సహాయం అనుగ్రహించి కాపాడును గాక. ఆమెన్. ప్రభువునందు ప్రియమైన వారులారా, మీతో సాక్ష్యం ఏంటంటే, నా యొక్క పేరు నూతంగి సామ్యేలు, నా భార్య, ఇద్దరు కుమారులు కలిగి ఉన్నాను. అయితే ప్రియులారా, గడిచిన కాలంలో నేను కూడా నామకార్థమైన క్రైస్తవ జీవితం జీవించి ఉన్నాను. కాలక్రమేణా ప్రభువారు నన్ను ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి ప్రభువారికి ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒకప్పుడు నామకార్థమైన క్రైస్తవుడిగా, హింసకుడిగా, దోషకుడిగా, అబద్ధికుడిగా ఉన్నాను. నా యొక్క పాపం నిమిత్తమే దినదినము ఆయన దగ్గర ఒక సంవత్సరం పైనుంచి నేను ఎంతగానో ఆయన దగ్గర పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో ఒప్పుకున్నాను. కాబట్టి దేవుడు నాకు ఎంతగానో ఆయన పరిశుద్ధాత్మ రక్తం, ఆ యొక్క శిలువ రక్తంలో నా పాపాలు కడిగి నన్ను పరిశుద్ధపరిచిన దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. కావున ప్రియులారా, ఈ యొక్క సాక్ష్యం మీరు విని విడిచిపెట్టేయకుండా ఇతరులకు పంచుకునేవారుగా ఉండాలని నా యొక్క ఆశ. ఎందుకంటే ప్రభు యొక్క కార్యములు మనం ఇతరులకు తెలియజేయాలి. లోక కార్యాలు కాదు, లోకంలో ఎన్నో అనేకమైన భౌతికమైన కార్యాలు ఉంటాం, వాటిని చూస్తున్నాం, వింటున్నాం. అటువంటి మనకొద్దు ప్రియులారా. మన యొక్క క్రీస్తుని కలిగి ఉన్న వారముగా క్రీస్తు కార్యములు ఇతరులతో పంచుకునే వారముగా ఉండాలి. ఇతరులను రక్షణ మార్గంలో నడిపించాలి. దేవుని ఎరగని వారిని మనం ఇతరులను రక్షణ మార్గంలో నడిపించాలి. కావున ప్రియులారా, మనం ఒక నామకార్థమైన క్రైస్తవులుగా ఉండకుండా క్రీస్తుని కలిగి ఉన్న వారంగా, క్రీస్తు సాక్షులుగా మనం జీవించాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రియులారా, నా యొక్క సాక్ష్యం ఏంటంటే, 2023 సంవత్సరం అంతా కూడా నాకు ఎంతగానో బాధాకరమైన జీవితం, దుఃఖకరమైన జీవితం, వేదనకరమైన జీవితం, అనారోగ్యంతో కలిగిన జీవితం కలిగి ఉన్నాను. ఎంతో శ్రమలు, అది నాకే తెలుసు, నేను ఎంత అనుభవించాను అనేది నాకే తెలుసు. కానీ అట్టి శ్రమలు కూడా నేను భరించడానికి దేవుడు నాకు ఎంతగానో శక్తిని దయచేశాడు. కావున ప్రియులారా, 2023 సంవత్సరం ఆరంభంలోనే నా కాలుకి ఏమైందంటే, ఎడం కాలుకి ఉబ్బిన సిరలు అంటే రక్తనాళాలు ఉబ్బిపోయి అవి శృతి మించిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ రక్తనాళాలు పగిలిపోవడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాలు యొక్క పరిస్థితి. అది అనుభవించిన వారికే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. నేను ఎంతగానో బాధపడి ఉన్నాను ఆ యొక్క పరిస్థితుల్లో. ఎంతగానో శ్రమలు, నిద్ర ఉండేది కాదు రాత్రి అంతా కూడా. దేవుని ఎంతగానో మొరపెట్టుకున్నాను, ప్రభువా తండ్రి, నా పాపాలను క్షమించు తండ్రి, నిన్ను కలిగి నేను జీవిస్తాను ప్రభువా, నీకు సాక్షిగా నేను జీవిస్తానని నేను దినదినం ప్రార్థించేవాడిని. ఎంతగానో విశ్వాసంగా ప్రార్థించేవాడిని. ఆయనను ఈ యొక్క కాలక్రమేణా ఈ శ్రమలు ఎక్కువైపోయినాయి నాకు సంవత్సరం నుంచి కూడా.
అనేకమైన హాస్పిటల్స్ కంటే విశాఖపట్నం వెళ్ళాం, కాకినాడ వెళ్ళాం. 2 సార్లు ఆపరేషన్ కాలుకి చేయడం జరిగింది. ఈ యొక్క రక్తనాళాలు ఉబ్బిపోయి ఏమైందంటే ఒకసారి రక్తనాళం పగిలి రక్తం రావడం జరిగింది. ఆ రక్తం రావడం జరిగి అది ఒక పుండుగా ఏర్పడింది, అంటే అల్సర్గా ఏర్పడింది. ఆ అల్సర్ ఏమైందంటే రెండు కాలుకి రెండో భాగం, ఎడం కాలు రెండో భాగంలో కూడా అల్సర్ రావడం స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కువైపోయింది నా బాధ. ఆ బాధ నేను భరించేవాడిని నాకే తెలుసు ఎంత బాధ అనేది. కానీ అప్పుడు విశాఖపట్నంలో చూపించినప్పుడు ఆపరేషన్ చేశారు. కాకినాడలో చూపించినప్పుడు కూడా నెల రోజుల పాటు అక్కడ ఉన్నాం, కానీ ఆపరేషన్ చేశారు. కానీ ఆ ఆపరేషన్ విషయంలో ఫెయిల్ అయిపోయింది, 2 సార్లు కూడా ఫెయిల్ అయిపోయింది. కానీ ఎన్నోసార్లు ఈ కాలుకి మత్తు కూడా ఇవ్వకుండా సర్జికల్ బ్లేడ్ అనే ఉంటుంది, ఆ బ్లేడ్ తోటి రోజు కొయ్యటం జరిగింది నా కాలు మీద. కాలు మీద కొయ్యటం జరుగుతుంటే ఆ యొక్క ఇన్ఫెక్షన్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ అయిన భాగాన్ని కత్తిరించడం జరుగుతుంది. రోజు కూడా చాకుతోటి కోసేవారు, మత్తు ఇవ్వకుండా. అయ్యో ఎంత బాధ అంటే భరించలేని బాధ. నా బాధ ఏంటనేది ప్రభువు నాకు శక్తిని అనుగ్రహించి నడిపించాడు. ఆ బాధ నాకు పరులకి, నా యొక్క శత్రువులకి కూడా ఉండకూడదు, ఎవరికి ఉండకూడదు. అటువంటి బాధను నేను ఎంతగానో అనుభవించున్నాను. గతించిన కాలంలో సంవత్సరం కాలం అనుభవించాను. ఎందుకంటే ప్రియులారా, దేవుడు నాకు ఎంతగానో నాకు తోడే ఉన్నాడు కాబట్టి ఆ బాధ నుంచి నాకు విడుదల ఇచ్చి కాపాడుతున్నాడు, అనుక్షణం కాపాడుతున్నాడు. ఈ యొక్క సమయంలో సజీవుల గుంపులో ఉన్నానంటే కేవలం ఆయన కృప. నేను బ్రతికి ఉన్నానంటే కేవలం ఆయనే. నా యొక్క భక్తి కాదు, నా యొక్క శక్తి కాదు, నా యొక్క తెలివితేటలు కాదు, నా యొక్క బలము కాదు, కేవలం ఆయన క్రీస్తు నా యందున్నాడు కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నాను. క్రీస్తుని నేను ధరించుకున్నాను. క్రీస్తు నాకు భరోసా ఇచ్చాడు. అందుకనే నేను ఇంత ధైర్యంగా చెప్తున్నాను, క్రీస్తు సాక్షిగా నేను నిలబడ్డాను అంటే ఆయన గొప్పతనం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్భుతాలు చేసే దేవుడు మనకు ఉన్నాడు, సర్వశక్తిమంతుడు. విశ్వాసంగా ప్రార్థన చేసిన యెడల రోగి స్వస్థత కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. కావున ప్రియులారా, అయ్యా సమయంలో 2 ఆపరేషన్లు జరిగిన 2 ఆపరేషన్లు కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోయినప్పుడు ఏమైందంటే మళ్ళీ కొంతకాలం బాగానే ఉంది, కొంతకాలం బాగానే ఉంది అనుకున్న తరుణంలో ప్రభువుని విశ్వాసంగా జీవిస్తున్నాను, ప్రభువునందు విశ్వాసం కలిగి జీవిస్తున్నాను, నా యొక్క పనులు నేను చేసుకుంటున్నాను, అంత బాగుంది అనుకున్న సమయానికి గత అక్టోబర్ నెలలో 15వ తారీఖున భయంకరమైన అనారోగ్యం నాకు వచ్చింది. ఎంత అంటే అసలు నాలో ఓపిక లేదు, సహనం లేదు, కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయాను. ఒకరోజు అయితే కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయి చచ్చేటంత పరిస్థితి ఏర్పడిపోయింది. అటువంటి పరిస్థితుల్లోని చాలా భయంకరమైన శోధన. ఒక పేపరు ఎంత బరువు ఉంటుందండి, ఆ పేపరు కూడా నా చేతితో పట్టుకోలేనంత అట్టి భారం కూడా నాకు లేదు, అట్టి శక్తి కూడా నాకు లేదు నా చేతిలోని. అలాగే అయిపోయింది నా పరిస్థితి. అయితే నా భార్య, నా బిడ్డ, పెద్ద కుమారుడు, అయ్యా నా యొక్క అన్నయ్య, నా యొక్క వదిన గారు కాకినాడలో తీసుకెళ్ళడం జరిగింది. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి అంబులెన్స్ ద్వారా తీసుకెళ్ళడం జరిగింది. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్స్ పరీక్ష చేసి ఏమన్నారంటే, ఇతను ఇంకా బతకడండి, రేపటికల్లా చనిపోతాడు, కొద్ది గంటల్లోనే చనిపోతాడు, మేమేమీ చెప్పలేము, ఏమీ మీకు భరోసా ఇవ్వలేము అని అన్నప్పుడు నా యొక్క అన్నయ్య, నా వదిన, నా యొక్క భార్య, నా పెద్ద కుమారుడు ఎంతగానో దుఃఖించారు, ఎంతగానో వేదన అనుభవిస్తున్నారు వాళ్ళు. నా ముందు చెప్పలేక వాళ్ళు ఎంతగానో దిగులు పడి ఆ రోజున అన్నపానాలు లేవు వాళ్ళకి, మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితుల్లో నా కొరకు ఎంతగానో దుఃఖించి మనోవేదనతో ఉన్నారు. అయితే నేనేమనుకుంటున్నానంటే ఆ మరణ పడక మీద ఉండి కూడా నేను ఏం ప్రార్థన చేస్తున్నానంటే, ప్రభువా నీ చిత్తమైతే నీ కుమారుడిగా నేను ఉన్నాను కాబట్టి ప్రభువా నీకు చిత్తమైతే నన్ను బ్రతికించు, లేదంటే ఈ క్షణమును నీ దగ్గర నన్ను తీసుకో, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో, నా పాపాలను క్షమించు, నీ రాజ్యంలో నేను చేరే కంటే నాకు ఎంతకంటే గొప్ప మేలు ఇంకోటి లేదు ప్రభు. ఈ లోకంలో లోకమాలిన్యమైన, ఈ లోకంలో అనేకమైన మాలిన్యమైన బ్రతుకు బతికే కంటే తండ్రి నీ దగ్గర రావడం నాకు ఎంతగానో గొప్ప ధనం అని నేను అనుకుంటున్నాను ప్రభువా. ఈ లోకం నాకు పెంటగా కనబడుతుంది ప్రభువా, నన్ను నీ దగ్గరికి చేర్చుకోండి ప్రభువా అని నేను పదే పది సార్లు నా మనసులో నేను ప్రార్థన చేసుకుంటున్నాను. పైకి చెప్పుకోలేకపోతున్నాను, పైకి మాట్లాడలేని శక్తి కూడా నాకు లేదండి. అయితే ఒక పక్క నా భార్య ఎంతగానో విశ్వాస సహితంగా ప్రార్థన చేస్తుంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని వాక్యం సెలవిస్తుంది కదండి. అయితే నా భార్య ఎంతగానో దుఃఖపడి వేదన పడి ప్రార్థన చేస్తుంది. ఒక పక్కన అన్నయ్య, నా సహోదరుడు, నా వదిన గారు, నా పెద్ద కుమారుడు ఎంతగానో దుఃఖిస్తున్నారు. నాయన వారిని ఎలాగైనా నా తండ్రిని కాపాడుకోవాలని, నా బిడ్డ నా భర్తను రక్షించుకోవాలని, నా తమ్ముడిని రక్షించుకోవాలని వాళ్ళు ఎంతగానో దిగులు పడుతున్నారు. వాళ్ళని చూస్తున్నాను, నేను అర్థం చేసుకుంటున్నాను, కానీ కనీసం నన్ను మాట్లాడలేని పరిస్థితి అండి ఆ రోజు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నారంటే, మీరు అర్జెంటుగా రాజమండ్రి తీసుకెళ్ళిపోండి, ఇక బ్రతకడు ఇతను, చాలా సీరియస్గా కండిషన్లో ఉన్నాడు, మరి మేమైతే మేము భరోసా ఇవ్వలేము, ఇక్కడ డాక్టర్లు కూడా అందుబాటులో లేరు, కిడ్నీ కూడా ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది అయింది, కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ అయింది, మరి కొద్ది గంటల్లో చనిపోయే స్థితిలో ఉన్నాడు, కనుక మీరు తీసుకెళ్ళిపోతే మంచిది అని అన్నప్పుడు రాత్రి రాత్రి మీద అట్టి రాత్రిలో నా యొక్క కుటుంబం నన్ను తీసుకొని రాజమండ్రి రావడం జరిగింది. ప్రియులారా, ఎంత దుఃఖకరమైన రోజు అంటే అది నా జీవితంలో భరించలేని రోజు. అది ఎవరికి కూడా తెలియదు, కానీ నా దేవుడికే తెలుసు నేను ఎంత వేదనలో ఉన్నానో. అయ్యా ఆ వేదనలో ఉండి కూడా నా ప్రయాణంలో కూడా నేను అలాగే ప్రార్థన చేస్తున్నాను, ప్రభా నీ చిత్తమైతే నన్ను బతికించుకో, నీ సాక్షిగా నిలబెట్టుకో, నీ సువార్త పరిచర్య నేను చేస్తాను, నీ పనివాడిగా నేను ఉంటాను, లేదంటే నీకు ఇష్టమైతే ప్రభువా ఇప్పుడే నా ప్రాణమును నీ దగ్గర తీసుకోండి ప్రభువా, నీ రాజ్యంలో నన్ను చేర్చుకోండి ప్రభువా అని నేను ఎంతగానో ప్రాధేయపడుతున్నాను. నాలో నేను ప్రాధేయపడినప్పుడు మరి రాజమండ్రి రావడం జరిగింది. రాజమండ్రి వచ్చినప్పుడు నాకు కుటుంబస్తులు ఎంతగానో ఎన్నో హాస్పిటల్లో ఎంక్వైరీ చేసి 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 సన్స్టార్ హాస్పిటల్ అని రాజమండ్రిలో ఆ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వారైతే డాక్టర్లు ఏమన్నారంటే, ఈ యొక్క బిడ్డ పరిస్థితి చాలా ఆందోళనగా ఉంది, మేమేమి భరోసా ఇవ్వలేము, అయితే మా చేతనైనంత మేము వైద్యం చేస్తాము, కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్లో ఉంది, ఒంట్లో ఏమీ శక్తి లేదు, బలహీనుడు అయిపోయాడు, మరి మేమైతే ఏం భరోసా ఇవ్వలేము, మేమైతే మా యొక్క మేము చేతనైనంత మట్టుకు మేము వైద్యం చేస్తాము, మేము చేయడానికి మేము వెనకాడము అని వారు భరోసా ఇచ్చి హాస్పిటల్లో చేర్చుకోవడం జరిగింది. ఆ రోజున కూడా మొదలైంది. నా కాలు మీద మళ్ళీ బ్లేడ్ వేయడం జరిగింది, సర్జికల్ బ్లేడ్ అండి. ఆ బ్లేడ్ ఇచ్చేటప్పుడు, బ్లేడ్తో కోసేటప్పుడు ఆ బాధ ఎంత బాధాకరంగా ఉంటుందంటే చాలా ఏడుపు, ఆందోళన, విపరీతమైన ఆందోళన, విపరీతమైన ఏడుపు వచ్చేసేది. నాకు కళ్ళంట నీరు వచ్చేసేది. అయినా సరే ఓర్చుకుండేవాడిని. ఆ ఓర్చుకోవడానికి శక్తి దేవుడే ఇచ్చాడండి. మరి ఈ యొక్క 10 రోజుల పాటు హాస్పిటల్లో ఉన్నప్పుడు 10 రోజులు కూడా డాక్టర్లు పరీక్ష చేసినప్పుడు కిడ్నీ ఒక యొక్క పాయింట్ పెరిగితే, ఒక పాయింట్ పెరిగితే ఇంకా కిడ్నీ డయాలసిస్ కూడా చేయవలసి ఉంటుందండి అని చెప్పి ఉన్నారు డాక్టర్ గారు. అయినా సరే ప్రభువారు నాకు ఎంతగానో సహాయకుడిగా ఉండి ఆ కిడ్నీ కూడా ఆ ఇన్ఫెక్షన్ నుంచి విడుదల చేశాడు. ఆయన రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించాడండి ప్రభువారు. ఆ యొక్క కిడ్నీ ఇన్ఫెక్షన్ నుంచి తొలగించేటట్టు సహాయం చేశాడు. అలాగే శరీరంలో శక్తి కోల్పోయాను కదండి, ఒక పుస్తకం కూడా, ఒక పేపర్, ఒక పెన్ను కూడా పట్టుకోలేని పరిస్థితి అండి. నాకు అంత శక్తి లేదు, నాకు బలహీనత చోటు చేసుకుంది. అట్టి శక్తి కోల్పోయిన నాకు ప్రభువారు దినదినము నాకు కొంత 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 శక్తి ఇవ్వడం జరుగుతుంది. నాకు కొంత కొంత నాకు నేను లేవలేకపోతున్నాను. ఒకరు పట్టుకుంటే నేను లేవలేని పరిస్థితి ఏర్పడింది. నా భార్య కన్నీటితో ప్రార్థన చేస్తుంది, దుఃఖంతో ఉపవాసం ఉండి ఆహారం ఏమీ తింటలేదు. నా మీద ఎంతగానో దుఃఖం కలిగిన నాకు నన్ను బ్రతికించమని ప్రభువుని ఎంతగానో వేడుకుంటుంది. నేను గమనిస్తున్నానండి, నా కుటుంబాన్ని గమనిస్తున్నాను. కానీ నేను ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను తండ్రి. ప్రభువా తండ్రి, నేను మాటలు కూడా ఆడలేకపోతున్నాను తండ్రి, లేవలేకపోతున్నాను తండ్రి, అసలు బలం లేదు తండ్రి ప్రభువా, సత్తు లేదు తండ్రి ప్రభువా అని నేను ఎంతగానో దుఃఖించినప్పుడు ప్రభువారు నన్ను, బిడ్డ నేనున్నాను, నీ పక్షాన్ని నేనున్నాను, నీకు ఏమి దిగులు చెందక బాధపడకని నాకు వాక్యం ద్వారా నాకు సెలవిస్తున్నాడండి. వాక్యాలు వింటున్నానండి, యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకమైన వాక్యాలు విని బలపడుతున్నానండి. అలా నాలో శక్తి లేకపోయినా సరే అలా వాక్యాలు వినటం వలన అలాగా నాకు బలం పుంజుకుంటున్నాను. రోజు రోజుకు బలం పుంజుకొని ఒక 10 దినములు గడిచిందండి. 10 దినములు గడిచినప్పుడు కొంత శక్తి వచ్చింది నాకు. నేనుగా లేచి బాత్రూమ్కి వెళ్ళడం అన్నీ జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, మరి డాక్టర్ గారు అన్నారు, కిడ్నీ డాక్టర్ గారు, కిడ్నీ బాగానే ఉందండి, పరిస్థితి బాగానే ఉంది, మరి మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ఆ కాలుకున్న ఇన్ఫెక్షన్ మాత్రం దినదినం మీరు మాత్రం డ్రెస్సింగ్ చేయించుకోవాలి, ఆ ఇన్ఫెక్షన్ తొలగించి క్లీన్ చేయడం జరుగుతుంది అని అన్నప్పుడు ఇంచుమించుగా నెల రోజుల పైనే ఆ బ్లేడ్తో కోయడం జరిగిందండి నా కాలుని. ఆ కాలుని ఆ బ్లేడ్తో కోస్తుంటే మామూలు సలుపు కాదండి, విపరీతమైన గాయం నుంచి రక్తం కారటం భరించలేనండి. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నాకు ఎంతగానో శక్తిని అనుగ్రహించాడండి. అటువంటి శక్తిని అనుగ్రహించాడు కాబట్టి ఈ దినము నేను ఈ రీతిగా నేను ఆయన సాక్షిగా నేను నిలబడ్డానండి. ప్రభువారి మాటలు చెప్పడానికి ధైర్యం ఇచ్చాడు ప్రభువారు. నన్ను పరిశుద్ధాత్మ ప్రేరణతో నాకు శక్తిని ఇచ్చాడు ప్రభు. నా యొక్క హృదయంలో నా ప్రభు ఉన్నాడు. ఆయన నేను ధరించుకున్నాను. ఆయన నేను గొప్పగా చెప్పుకుంటున్నాను. నేను జీవించేవాడు నేను కాదు, నేనే నా పట్ల ప్రభు నా పట్ల నాలో నుండి జీవింపజేస్తున్నాడు అని నేను గొప్పగా చెప్పుకుంటున్నానంటే అది నా వలన కలిగిన బలం కాదు, శక్తి కాదు, నా తెలివితేటలు, నా జ్ఞానం కాదండి. దేవుడిచ్చిన జ్ఞానం బట్టి ప్రభువారికి ఎంతగానో వినయ విధేయతలతో నేను ఈ యొక్క సాక్ష్యం ఇంకా తెలియజేస్తున్నాను. ఇంకా కొద్ది సాక్ష్యం మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే ప్రియులారా, మరి పూర్తిగా సాక్ష్యం చెప్పాలంటే ఎంతో ఉంది. కావున ప్రియులారా, ఈ సాక్ష్యం కొంతవరకే నేను చెప్తాను. తర్వాత కొంత సాక్ష్యం మరి ఒకసారి నేను మీతో పంచుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మరి తండ్రి మనకు ఇచ్చిన ఈ శక్తిని బట్టి ఆయనకి ఎంతగానో నేను కృతజ్ఞుడై ఉన్నాను. ఆయన సేవ చేయడానికి ముందు ఇచ్చి ఉన్నాను. ఈ Calvary new life ministries అనే యొక్క టీవీ ఆ యొక్క సోషల్ మీడియా ద్వారా పరిచర్య చేయమని ప్రభు నాతో మాట్లాడి ఉండగా ఆయన వాక్యం ద్వారా నేను ఈ యొక్క పరిచర్య ప్రారంభించడం జరిగింది. కావున ప్రియులారా, ఈ యొక్క సేవా పరిచర్యను మీరు ప్రోత్సహించేవారుగా ఉండండి. ప్రియమైన వారులారా, ఈ లోకంలో రాజకీయ నాయకులు మాట్లాడుచున్న, సినిమా యాక్టర్స్ మాట్లాడుచున్న, మరి వ్యర్థమైన కార్యక్రమాలు చేస్తున్నవారు అని అశ్లీలమైన కార్యక్రమాలు చేస్తున్న వారిని ప్రోత్సహిస్తున్నారు మనలో చాలామంది. అయితే అటువంటి కార్యక్రమాలు, సీరియల్స్ను ప్రోత్సహిస్తున్నారు, సినిమా యాక్టర్స్ మాటలు, రాజకీయ నాయకులు మాట్లాడి అనేకమైన వ్యూస్ కలిగి అనేకమైన లైకులు ఇస్తూ వారి యొక్క కార్యక్రమాలు షేర్ చేస్తున్నారండి. వ్యర్థమైన కార్యక్రమాలని కొరకు వారిని ఘనపరుస్తూ వారికి షేర్ చేస్తున్నారు. కానీ నిజంగా మనం క్రైస్తవ బిడ్డలమైనట్లు ఉన్న ఎడల మనం క్రీస్తు మాటలు విన్నప్పుడు, క్రీస్తు యొక్క సాక్ష్యాలు మనం గ్రహించుతున్నప్పుడు మనం కూడా మనం ఒక సాక్షులుగా మనం నిలబడాలండి. మనం యొక్క జీవితాల్లో జరుగుతున్న ఈ అద్భుతమైన కార్యములు ఇతరులకు తెలియజేసేవారంగా ఉండాలి. ఇతరులకు మనం తెలియజేసి కనీసం మీలో మీరు తెలిసిన వారికి 10 మందికైనా షేర్ చేయాలి. 10 మందికైనా ఈ యొక్క సబ్స్క్రైబ్ చేయమని చెప్పాలి. కానీ మన యొక్క గొప్ప దేవుని కార్యాలు మనం ఇతరులకు ప్రకటించే వారంగా ఉండాలి. క్రీస్తు సాక్షులుగా మనం నిలబడాలండి. అంతేగాని లోకంలో ఉన్న వ్యర్థమైన కార్యములు మనము వాటిలో మనం పాలుపంపులు పొందకూడదండి. క్రీస్తు కార్యాల్లో మనం పాలుపంపులు కలిగే వారముగా ఉండాలండి. క్రీస్తు కార్యాలు ప్రకటించే వారముగా ఉండాలండి. ఈ యొక్క Calvary new life పరిచర్యను మీరు ప్రోత్సహించండి. నా యొక్క అమూల్యమైన ఈ యొక్క సాక్ష్యము విని విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. విని విడిచిపెట్టకూడదు. మనం ఎప్పుడు దేవుని మాటలను ఇతరులకు మనం పంచుకునే వారంగా ఉండాలి. ఇతరులను పంచుకున్నట్లయితే.